తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So రేపటికి సంబంధించి పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో మనకు ప్రత్యేకించి కొన్ని జిల్లాల మేరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే ప్రారంభించబోతున్నట్లు, ఏవైతే ఈ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు కొన్ని జిల్లాల మేరకు ప్రారంభమైనా కానీ కొన్ని జిల్లాల మేరకు ఇంకా ప్రారంభం కాకపోవడంతో సో రేపు మాత్రం ఈ జిల్లాల వరకు ఈ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బుల పైన ఎటువంటి ఏదైతే రానున్న అప్డేట్స్ మరియు ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే పెన్షన్ లబ్ధిదారులు ఏ ఏ విధంగానైతే దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి ఈ పెన్షన్ డబ్బులు వర్తిస్తాయి మరియు ఎప్పటి నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులు వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయో, సో వీటన్నిటి గురించి అయితే నేను మీకు ఈ వీడియోలను అయితే పూర్తి వివరంగా సమాచారం అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరెవరైతే లైక్ చేసుకొని వారు ఉన్నారో వెంటనే లైక్ చేసుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే ఏదైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే పెన్షన్ లబ్ధిదారుల గురించి మనం తెలుసుకున్నట్లయితే, ఎవరెవరైతే అర్హత కలిగి ఉన్న పెన్షన్ లబ్ధిదారులు, ఇతర కేటగిరీల వారు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్, పెరాలసిస్, డయాలసిస్ ఇలాగూ ఇతర 12 కేటగిరీల వారు ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు అర్హత కలిగి ఉన్నామనుకునేవారు, ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు ఉన్నారో సో వారికైతే శుభవార్త అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో వీరికి త్వరలోనే ఏదైతే ఈ నవంబర్ నెల చివరిలోపు లేదా డిసెంబర్ నెల మొదటి వారంలోపు నోటిఫికేషన్ అనేది విడుదల చేసి వారికైతే దరఖాస్తు చేసుకోవడానికి వారికైతే తేదీ అనేది విడుదల చేసిన తర్వాత ఎవరెవరైతే అర్హులుగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో సో వారిని అయితే లెక్కించి వారికి ఎంత చొప్పున ఈ పెన్షన్ డబ్బులు ఏదైతే 4006 రూపాయలు మరియు 6006 రూపాయలు, ఎవరెవరికైతే 4006 రూపాయలు వర్తిస్తాయో వారికి 4006 రూపాయలు మరియు 6006 రూపాయలు వచ్చేవారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి 6006 రూపాయలు కూడా ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే క్యాబినెట్ మీటింగ్లో మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే గత కొంతమందికి గత 2-3 నెలలుగా మనకైతే పెన్షన్ డబ్బులు ఏదైతే ఇప్పుడు రానున్న పెన్షన్ డబ్బులలో కొంతమందికి కట్ కావడం అయితే జరిగిందండి. సో వారి గురించి మనకైతే ఈ విధంగా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఆ కట్టైన వారు ఎవరెవరైతే ఉన్నారో ఆ కట్టైన వారిలో ఖచ్చితంగా ఏదైతే రానున్న అప్డేట్స్ ఏదైతే ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాలన్నట్లు వారికైతే చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎవరెవరైతే కట్ అయిన వారు, పెన్షన్ డబ్బులు కట్ అవుతున్న వారు ఉన్నారో, సో వారైతే వెంటనే ఈ ఈకేవైసీ అప్డేట్ అనేది మీరైతే చేయించుకోండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు చూసుకున్నట్లయితే నల్గొండ, సిద్దిపేట, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కొమురంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, సిద్దిపేట, జగిత్యాల, హన్మకొండ, వరంగల్ మరియు ఖమ్మం, ఇలాగూ కొన్ని జిల్లాల మేరకు మనకైతే పెన్షన్ డబ్బులు అనేవి రేపు మాత్రం మనకు పంపిణీ అయితే వేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఉన్నవారు మీ గ్రామాల ద్వారానైతే, పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.